ఉమ్మడి కర్నూలు జిల్లా ఎఫ్ఎల్ఎన్ 6 రోజుల శిక్షణ కార్యక్రమం Shri Lakshmi Srinivas College of Education, B Tandrapadu నందు జరుగుతుంది. ప్రాథమిక పాఠశాలలోని ఉపాధ్యాయులు 1, 2 తరగతుల విద్యార్థులకు బోధించే అంశాలు నూతన ఒరవడిలో బోధించడానికి ఈ శిక్షణ కార్యక్రమాలు ఉపయోగపడతాయని, అలాగే ఉపాధ్యాయులు ఒకరి అనుభవాలు మరొకరితో పంచుకోవడానికి రెసిడెన్షియల్ శిక్షణ కార్యక్రమాలపై సానుకూల ధోరణి కలిగి ఉండాలని 6 రోజుల ఎఫ్ఎల్ఎన్ శిక్షణ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులను ఉద్దేశించి సమగ్ర శిక్ష అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ వివరించడం జరిగింది. ఈ శిక్షణ కార్యక్రమంలో భాగంగా టీఎల్ఎం మేళాను సందర్శించి ఉపాధ్యాయులు తయారు చేసిన టీఎల్ఎంను అభినందించారు. ఈ కార్యక్రమంలో కోర్సు కోఆర్డినేటర్లు రమేష్, డైట్ లెక్చరర్ మాట్లాడుతూ ఈ శిక్షణ పాఠశాలలో అమలు చేసే బాధ్యత ఉపాధ్యాయులపైన ఉందన్న అన్నారు. Academic monitoring officer doctor Rafi మాట్లాడుతూ మండల ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులు భాష, గణితంలో పునాదిగా బలంగా ఉంటేనే అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్రథమ కోఆర్డినేటర్ దావీదు, కేఆర్పీలు, డిఆర్పీలు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈల పాట విందము, ఉడతతో అందము, ఊయలూగుచుందము, ఎలుక వల్ల నష్టము, ఏనుగెక్కుడిష్టము, ఐస్ క్రీము చల్లన, ఒంటె నడక మెల్లన, ఓడ నీట తేలును, అవుటు భలే పేలును అని గేయం పాడి తర్వాత వీటిని పరిచయం.
3 3 plus 4 equal to 3 plus 4 equal to
7.
7. 7. ఇలాగే.
మా
Good evening, sir. I am Shahana, MPPS SP Panchalingala School.
Letters అనేది వాళ్ళకి మనం ఇస్తే ఆ మధ్యలో లెటర్ని ఫామ్ చేస్తూ కొత్త కొత్త వర్డ్స్ ఫామ్ చేయడానికి యూస్ఫుల్ అవుతుంది.
ఎఫ్ఎల్ఎన్ శిక్షణా కార్యక్రమం నాలుగవ రోజు కర్నూలులో నాలుగవ బ్యాచ్ జరుగుతున్నది. మన కర్నూలు జిల్లా మొత్తం మన 1, 2వ క్లాసు టీచ్ చేస్తున్న టీచర్లందరూ చాలా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యి టిఎల్ఎం మెటీరియల్, టిఎల్ఎం మేళాను నిర్వహిస్తున్నారు. నాలుగు రూముల్లో పోటీ పడి తయారు చేయడం జరిగినది. మన కేఆర్పి మరియు డిఆర్పిల ఆధ్వర్యంలో ఈ టిఎల్ఎం మేళా తయారు చేయడం జరిగినది. అన్ని ఎగ్జిబిట్స్ కూడా రూమ్లో చూడడం జరిగినది. మరి వచ్చింది ఒక మేళాలాగా ఇక్కడ చూపిస్తే, ప్రదర్శిస్తే బాగుంటుందని చెప్పిందే మన టీచర్లు నిర్ణయం తీసుకోవడం జరిగినది. ఇప్పుడు ఈ నిర్ణయం కూడా ఏ విధంగా ఉంటుందంటే, ఇంపార్షియల్గా ఎవరు బాగా చేసినారు అని చెప్పి వాళ్ళకు తగిన పారితోషికాలతో పాటు ఒక ప్రోత్సాహం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమం మన కర్నూలు జిల్లాలో చాలా విజయవంతంగా జరుగుతున్నది. దానికి వచ్చిన నిదర్శనం మీరే. ఎంత పోటీ పడి టిఎల్ఎం తయారు చేసినారంటే నిజంగా మనం అయితే కానీ మాటల్లో వర్ణించలేము. ఈవెన్ మధ్యాహ్నం భోజనం కూడా సరిగా చేయకుండా ఆ టిఎల్ఎంలో మంచి లీనమైపోయినారు. మంచి భోజనం, మంచి డెలిషియస్ ఫుడ్ పెట్టినా కూడా వాళ్ళు బిర్యానీ కూడా మిగిలిపోయినది. అంత ఇదిగా ఆసక్తిగా ఉపాధ్యాయులై పిల్లల్లాగా తయారైపోయినారు. అయ్యా, నాకు ప్రైజ్ కావాలా, నాకు ప్రైజ్ కావాలా, నేను బాగా చేయాలని చెప్పింది. చాలా మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినారు. నిజంగా పై అధికారులకు షేర్ చేయడం జరుగుతుంది. మన జిల్లా అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారి, మరి వచ్చింది మన స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి మనము మరి వచ్చింది తయారు చేసి మనం పెడతాము. ఇప్పుడు మన సార్ వాళ్ళు, మరి వచ్చింది ఇక్కడ జడ్జిలు మొత్తం అంతా వచ్చి మీ మీ రూముల్లో తయారు.